100 రోజులు 6 గ్యారెంటీలు అమలు చేయమని చెప్పి నీకు అధికారాన్ని ఇస్తే నువ్వేం చేసినావు? సభలెక్కి స్పీచ్లు ఇచ్చి ఆ మొగోడు మొగతనం పండబెట్టి తొక్కుతా, మెడల పేగులేసుకొని తిరుగుతా, ఇట్లాంటి అడ్డమైన కథలు పడ్డావు. కథలు పడి ఏం చేసినావు? 16,500 కోట్ల దాకా అప్పు చేసినావు తెలంగాణ కేవలం 100 రోజుల. కేసీఆర్ గారు కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ ని కట్టి మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నీళ్ళిచ్చి రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, రైతు బీమా, మిషన్ కాకతీయ, ఇంకా ఎన్నో పథకాలు, కేసీఆర్ కిట్టు, అమ్మ ఒడి, ఇంకా ఎన్నెన్నో పథకాలు తీసుకొస్తే దానికి కూడా నువ్వు అడ్డమైన మాటలు మాట్లాడితే, మరి నువ్వు కేవలం 100 రోజుల్ని 16,500 కోట్లు అప్పు చేసినావు. ఆ అప్పు ఎందుకు చేసినావు చెప్పు. ఎందుకంటే రైతు బంధు రాలే, రైతు బీమా రాలే, కళ్యాణ లక్ష్మిల తులం బంగారం రాలే, ఏ హామీలు ఎంతకైనా ఎవరికీ తెలియదు. చెప్పు మరి ఏమేం పథకాలు చేసినావు? రైతు రుణమాఫీ అంటే అది రాలే, ఇంక దీనికి ఖర్చు పెట్టినావు 16,500 కోట్లు నువ్వు నీ లగ్జరీల కోసం ఖర్చు పెట్టినావా? నిజంగా నీకు దమ్ముంటే, మొగోన్ లెక్క అయితే దమ్ముంటే నీకు మాట్లాడు మరి, చెప్పు మరి ఎంత చేసినావు, ఏమేం చేసినావు చెప్పు మరి, చెప్పు పక్క పక్క లెక్కలతో చెప్పు. 30,000 ఉద్యోగాలు ఇచ్చినాను, దాని గురించి కూడా లెక్కలు చెప్పు కదా మరి. ఎట్లా చేసినావు ఆ 30,000 ఉద్యోగాలు, ఎట్లా అయింది, దాని ప్రక్రియ ఎట్లా స్టార్ట్ అయింది, ఎట్లా పూర్తయింది, మొత్తం లెక్కలు చెప్పు. నిజంగా నీకు దమ్ముంటే మొగతనం గురించి మాట్లాడతావు కదా మరి నువ్వు.